అందరికీ ప్రేజ్ the lord. ఈ దినమున ఆదాము వంశావళి గ్రంథము. ఆదాము వంశావళి గ్రంథము ఇది. దేవుడు ఆదామును సృజించి దినమున దేవుని పోలికగా అతని చేసెను. మగవానిగాను ఆడదానిగాను వారిని సృజించి వారు సృజింపబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులను పేరు పెట్టెను. ఆదాము నూట ముప్పది ఏండ్లు బ్రతికిన తరువాత తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని అతనికి షేతు అను పేరు పెట్టెను. షేతును కనిన తర్వాత ఆదాము బ్రతికిన దినములు ఎనిమిది వందల ఏండ్లు. అతడు కుమారులను కుమార్తెలను కనెను. ఆదాము బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల ముప్పది ఏండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. Thank you. Praise the Lord. God bless.